హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. వీడియో అయితే మొత్తం ఈరోజు నేను ఫుల్ వీడియో అయితే పెడుతున్నానండి. స్టిచ్చింగ్ వీడియో మొత్తం ఒక లైనింగ్ బ్లౌజెస్ వచ్చేసి కుట్టేది మొత్తం వీడియో అయితే పెడుతున్నాను. కొంచెం లెంత్ ఎక్కువగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. క్లియర్గా తీసినాను, క్లియర్గా పెట్టినాను అనమాట. క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. బ్లాగ్ మొత్తం ఎలా నేను నా స్టిచ్చింగ్ ఎలా ఉంటుందో మొత్తం వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఇంతకుముందు చాలాసార్లు అయితే వీడియో పెట్టినానండి. బ్లాగ్స్ మాత్రం పెడితే దాంట్లో వ్యూస్ వస్తున్నాయి కానీ స్టిచ్చింగ్ చేస్తున్నా కానీ డైలీ పెట్టాలనిపిస్తుంది, బట్ దానికి వ్యూస్ రాలేదులే అనే ఉద్దేశంతో అయితే పెట్టలేదన్నమాట. ఈరోజు అయితే ఇంకా లైనింగ్ బ్లౌజ్ ఎలాగైనా పెడదాం, క్లియర్గా తీసి చూద్దాం ఈసారి కూడా అనేసి పెడుతున్నాను అనమాట. నా స్టైల్లో నేను ఎలా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తానో చిన్న చిన్న టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను, చూస్తుండండి. ఇక్కడ వచ్చేసి లైనింగ్ అండి. లైనింగ్ వచ్చేసి నేను పాలిస్టర్ తీసుకున్నాను అనమాట. మామూలుగా లైనింగ్ క్లాత్ కాదనమాట, కాటన్ తీసుకోలేదు, పాలిస్టర్ క్లాత్ తీసుకున్నానండి. మామూలుగా ఇది వచ్చేసి హ్యాండ్స్ నేను ఉల్టా తిప్పుతున్నాను. ఇక్కడ వచ్చేసి లోతు పెట్టి కుడుతున్నాను, గుర్తు పెట్టుకోండి. పై వైపున జాకెట్కు పై వైపున వచ్చేసి హ్యాండ్స్ ఇలా లోతు లోతు తీసింటాం కదా మన హ్యాండ్కు, అది స్టార్టింగ్ పాయింట్ పెట్టేసి ఇక్కడ కుడుతున్నాను. ఒక పావించు క్లాత్ మందంతో ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. అలా తిప్పేసి దాన్ని అలా మనం గోరుతో అలా ప్రెస్ చేసుకున్నామంటే నీట్గా అదేంటంటే నీట్గా కూర్చుంటుంది అనమాట. కుట్టు వరకు నీట్గా మనకు ఎక్కువ తక్కువలు రాకుండా సరిగ్గా నీట్గా కూర్చుంటుంది అనేసి అలా గోరుతో అనుకున్నామంటే నీట్గా ఉంటుంది అనమాట. అలా తిప్పేసి దానిపైన గట్టి కుట్టు ఒకటి వేసుకున్నామంటే కొంచెం ఇక్కడ కుట్టు వేయకున్నా సరిపోతుందండి. చుట్టూ వేసుకొని అక్కడ కుట్టు వేసినా ఒకటి వేయకున్నా ఒకటి నేను స్ట్రాంగ్గా ఉంటుంది, కొంచెం లూజు అలా ఇలా కదలకుండా ఉంటుంది అనేసి లాస్ట్లో చివరన ఒక సన్న కుట్టు అయితే వేస్తున్నాను అనమాట. అస్సలు అది కనిపించదు అనమాట. నేను ఇక్కడ హెమ్మింగ్ అయితే వేయలేదు, నేను ఇక్కడ మాత్రం ఇలా గట్టి కుట్టు ఒకటి వేసేసి ఇంకా మొత్తం చుట్టూ లైనింగు ఇంకా జాకెట్ రెట్ అయితే అతికించుకోవాలన్నమాట. బ్లౌజ్కి వచ్చేసి ఇలా చూడండి, చివరన ఒక కుట్టు వేసేసి ఇలా అతికిచ్చేసినాను. ఇది ఒక సైడ్ అతికిచ్చిన అనమాట. రెండు హ్యాండ్స్ వచ్చేసి రెండు ఒక్క పక్కనే కుట్టద్దండి, అప్పుడు క్లాత్ తేడా వస్తుంది అనమాట. సంక పీసులు ఇలా పడతాయి. ఎప్పుడైనా ఒకటి అటు సైడు ఒకటి ఇటు సైడు మనకు వచ్చే విధంగా కుట్టుకోవాలన్నమాట. ఇది కూడా పై వైపునే నేను అటు సైడు స్టార్టింగ్ పాయింట్ లోతు లోతు పెట్టి హ్యాండ్ కుట్టాను కదా. ఇప్పుడు మనము ఇంకోటి చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఉల్టా రాకుండా లోతు తీయని సైడ్ ఉంటుంది కదా, అటు సైడు మనం ఫస్ట్ నా చివరి నుండి పెట్టి కుట్టాలన్నమాట. అదే అండి, మనం కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలంటే ఒక సైడ్ లోతు పెట్టామంటే ఒక సైడ్ నార్మల్గా ఉండే హ్యాండ్ పెట్టి కుట్టాలన్నమాట. ఇక్కడ చూడండి, హ్యాండ్స్కు ఒకటి ఒక సైడు ఇంకోటి ఒక సైడ్ కుట్టినాను. లోతు లోతు ఎదురెదురుగా వచ్చినాయి. మామూలుగా లోతు తీయని సైడ్ కూడా ఎదురెదురుగా వచ్చినాయి. అలా హ్యాండ్స్ పెట్టుకున్నామంటే మనకు జాకెట్కు కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
బ్యాక్ పార్ట్ అయితే అతికిస్తున్నాను. ఏ సైడ్ అయినా కానీ కింది నుండి నీట్గా ఇలా పిన్నులు పెట్టుకున్నారంటే అస్సలు నెక్కు క్లాత్ కొంచెం ముడతలు రావడం కానీ అలా ఉండదన్నమాట. పాలిస్టర్ ఏంటంటే కొంచెం జరుగుతుంది అనమాట. లైనింగ్ స్టిఫ్గా అతుక్కుంటుంది. మనము పిన్స్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పాలిస్టర్ క్లాత్ కొంచెం అటు ఇటు జరుగుతుంది అనమాట. ఏ లైనింగ్ బ్లౌజ్కైనా కొంచెం పిన్నులు పెట్టి అతికించుకున్నామంటే కొంచెం నీట్గా ఉంటుంది, మనకు కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట పని. ఇలా నేను మొత్తం ఆ బ్యాక్ పార్ట్కి అంతా పిన్నులు పెట్టేసి ఇలా చుట్టూ అయితే కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నెక్ సైడ్ నుండి ఎప్పుడైనా కుట్టుకోవాలండి. నెక్ నుండి మనం starting back part neck first కుట్టి తర్వాత సంకలు కింద చుట్టూ కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అతికిస్తున్నాను. క్లాత్ వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇది ఒక బెనిఫిట్ అండి. నెక్కు నెక్కు ఎదురెదురుగా పెట్టుకోవాలి, లేకపోతే సంక సంక ఎదురెదురుగా పెట్టుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్లు. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు రెండు పిన్నులు పెట్టేసి నేను నెక్కు నెక్కు ఎదురెదురుగా మన క్లాత్ అడ్జస్ట్ని బట్టి మనం ఎలా అయితే సరిపోతుందో అలా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇలాగే పెట్టాలని ఏముండదు, అది చెప్తున్నాను కదా. నెక్కు నెక్కు అయినా పెట్టుకోవచ్చు, ఫ్రంట్ నెక్కులు రెండు ఒకవైపే ఉండేట్టు పెట్టుకోవచ్చు, లేదా రెండు లో సంకలు ఉంటాయి కదా అటు సైడ్ అయినా పెట్టి కుట్టచ్చు అనమాట. ఇలా నేను నెక్కు పెట్టేసి ఇలా క్లాత్ మనకి ఎలా అడ్జస్ట్ అవుతుందో అలా చాలా క్లాత్ వేస్ట్ కాకుండా ఉంటుందండి. ఇలా కుట్టుకున్నామంటే పిన్స్ పెట్టేసుకొని డైరెక్ట్ మనము లైనింగు బ్లౌజు కట్ చేసి కుట్టుకునేదానికన్నా లైనింగ్ కట్ చేసుకొని బ్లౌజ్ మీద ఇలా కట్ చేసుకొని కుట్టేసి కట్ చేసినామంటే క్లాత్ చాలా తక్కువ ఉన్నా కూడా క్లాత్ అడ్జస్ట్ అవుతుంది అనమాట. ఇది పెద్ద సైజు బ్లౌజు అంటే 30 అబోవ్ ఉంది అనమాట చెస్ట్ లూజ్ వచ్చేసి. కానీ ఇది మామూలుగా జాకెట్ వచ్చేసి తక్కువ ఉంది అనమాట. నేను ఇలా కుట్టడం వల్ల కరెక్ట్గా అడ్జస్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి మందం పట్టి కింద ఫ్రంట్ పార్ట్కి మందం పట్టి యాడ్ చేస్తాం కదా, అయితే కుడుతున్నాను చూడండి. కింద ఒకటి వచ్చేసి మామూలు వేస్ట్ క్లాత్, దానిపైన జాకెట్, దానిపైన లైనింగు. నేను ఇక్కడ పెట్టినా చూడండి. ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు నేను ఒక చిన్న గుర్తు కోసము అట్లా టక్స్ ఇచ్చుకున్నాను అనమాట. అలా గుర్తు కోసము అలా ఒక కొంచెం మనము గుర్తు పెట్టుకున్నామంటే అలా కొంచెం ఖర్చు ఇచ్చుకున్నామంటే గుర్తుంటుంది అనమాట. ఎదురెదురుగా పెట్టుకోవాలి. పై వైపున వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ అతికిస్తాం కదా, అది పెట్టుకుంటున్నామంటే ఇంకో సైడు అది కిందికి రావాలన్నమాట. నేను పెట్టినాను చూడండి క్లియర్గా. ఫస్ట్ పైన పెట్టి కుట్టినాను అనమాట. ఒక కుట్టు వేసేసి మళ్ళీ పైన ఇట్లా ఉల్టా పెట్టేసి దానిపైన ఒక గట్టి కుట్టు వేసేసుకోవాలన్నమాట కింది వైపు. ఇలా చుట్టూ కుట్టు వేసేసుకున్నామంటే లైనింగ్ కూడా నీట్గా అతుక్కుంటుంది. పైన ఒక గట్టి కుట్టు వేసుకున్నామంటే నీట్గా ఉంటుందండి. అందులో ఇది బ్లౌజు కొంచెము పీస్లు ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా ఒకటి ఇంకొకటి ఇంకోటి కూడా అంతే, మనము దీనికి మందం పట్టికి 2 క్లాతులు సరిపోవండి, 3 ఎలాంటి బ్లౌజ్కైనా నార్మల్ బ్లౌజ్కైనా లైనింగ్ బ్లౌజ్కైనా 3 పెట్టాలన్నమాట. కింద వేస్ట్ క్లాత్ ఏదో ఒకటి, పైన జాకెట్, లేదంటే జాకెట్ కట్ చేసినామంటే లైనింగ్ పెట్టచ్చు, లైనింగ్ కట్ చేసినామంటే జాకెట్ పెట్టచ్చు అనమాట. ఇలా పెట్టేసుకొని రెండు ఆపోజిట్లో మనం కన్ఫ్యూజ్ కాకుండా అండి. ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యేటి ఏంటంటే హ్యాండ్స్ కన్ఫ్యూజ్ అవుతాము అతికిచ్చేటప్పుడు, ఇలా మందం పట్టి కూడా కన్ఫ్యూజ్ అవుతాం అనమాట. కన్ఫ్యూజ్ కాకుండా ముందే మనం గుర్తు పెట్టుకొని అలా పెట్టుకున్నామంటే క్లాత్ కట్ చేసుకొని ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇంకా ఫ్రంట్ పార్ట్లో డాట్లు వేస్తున్నాను అనమాట. అది వచ్చేసి 2.75 ఇంచు, తర్వాత 2.5 ఇంచు, పొడవు వచ్చేసి 2.5 ఇంచు తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసి క్లాత్ సగానికి ఒక గుర్తు పెట్టేసి తర్వాత ఒక హాఫ్ ఇంచు కింద మనము డాట్ వేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి 3.5, ఇలా 3 చూడండి అలా రౌండ్గా రావాలన్నమాట. 3 షేప్లు, అది 2.5, ఇది 2.5, ఇది 3.5, లేదంటే 4 పెట్టుకోవచ్చు. ఈ డాట్ వచ్చేసి అలా 3 గుర్తులు పెట్టేసుకొని రెండు దాంట్లకు ఇంకా ఇలా డాట్స్ కుట్టుకోవడమే అనమాట. కింది సైడ్ 2 కుట్లు వేసేసుకోండి స్ట్రాంగ్గా, కింది పార్ట్ స్ట్రాంగ్గా మనము దానికి జాయింట్ చేస్తాం కాబట్టి 2 కుట్లు అయితే వేసేసుకోవాలి. తర్వాత మనం డాట్ పెట్టుకున్నాం కదా కరెక్ట్గా, అవన్నీ అలా కుట్టేసుకొని ఇలా చూడండి షేప్ ఎంత బాగా వచ్చిందో. అలా రెండు కూడా ఫ్రంట్ పార్ట్లో రెండు కూడా డాట్స్ అయితే వేసేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇంకా కింద మందం పట్టి అయితే మనం కుట్టి పెట్టుకున్నాం కదా, ఒకటి పైనుండి అతికించుకోవాలి, ఇంకొకటి అది ముందే చూసుకోండి, ఒకటి అతికించి ఒకటి కన్ఫ్యూజ్ కాకుండా రెండు సరిపోతాయా లేదా అని చూసేసుకొని ఇంకా పైనుండి ఇలా ఒకటి కింది నుండి అతికిస్తున్నాను. అంటే ఉల్టా జాకెట్ జాకెట్ సేమ్గా ఉండాలి, లైనింగ్ లైనింగ్ కిందిగా ఉండాలి అలా అనమాట. చూసేసుకొని నేను ఇలా కుడుతున్నాను చూడండి. వీడియోలో చూపించిన విధంగా కొంచెం స్పీడ్గానే పెట్టినాను కానీ కొంచెం క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ప్రతి పార్టు ఒక పార్ట్ చూపిస్తున్నాను, ఒక పార్ట్ స్పీడ్గా పెట్టినాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మనము ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మేమైతే ఆల్తి జాకెట్ అంటామండి. అది చూసేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవు వచ్చేసి చెక్ చేసుకోండి. ఎక్కువ ఉంది అనేట్టుకుంటే ఇంకొంచెం తొక్కించండి, మందం పట్టిలేకి సరిపోతుంది. లేదంటే ఒక హాఫ్ ఇంచు అటు ఇటు ఉన్నా కూడా మనం పైన అవి కాజా పట్టి ఉక్స్ పట్టి కుడతాం కదా, వాటిల్లో కొంచెం హెచ్చు తక్కువలు కట్ చేసుకోవచ్చు అనమాట, సరిపోతుంది, ఏం ఎక్కువ రాదు, కరెక్ట్గా సరిపోతుంది అండి. ఇవి కూడా నా ఎక్కువ తక్కువలు రావు చూడండి వీడియోలో. రెండు కూడా ఒకటి కింది నుంచి ఒకటి పైనుండి పెట్టేసుకొని రెండు ఇలా చెక్ చేసుకోండి సరిపోతాయా లేదా లెంత్ అనేసి కట్ చేసుకొని పై వైపున కూడా ఒక కుట్టు వేసుకోవాలండి. ఏదో వేస్తున్నాను కదా అలా అలా పైన ఒక కుట్టు వేసినామంటే అలా అక్కడ కరెక్ట్గా బాగా ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. జాకెట్ కూడా చూసేదానికి లేసినట్టు లేకుండా నీట్గా కూర్చుంటుంది. ఇక్కడ చూడండి కొంచెం ఎక్స్ట్రా పెట్టే మందం పట్టి అయితే కుట్టుకోవాలన్నమాట. అప్పుడు కొంచెం సమంగా వస్తుంది మొత్తము. ఇలా నేను వచ్చేసి కాజాలు అయితే వేస్తున్నాను. ఉక్సు పట్టి కాదు, కాజా పట్టి, అదే చిత్తులు అంటాం మేము వచ్చేసి, అవి కుడుతున్నాను. 4 ఇంచుల క్లాత్ తీసుకొని మధ్యలో మర్చినామంటే 2 ఇంచులు అవుతుందండి. ఆ క్లాత్ను లోపల వైపు పెట్టేసి ఇలా కుట్టుకోవాలి. తర్వాత ఇలా పై వైపుకు క్లాత్ తిప్పేసి మనం ఎక్కడికైతే కుట్టు వేసినామో ఆ కుట్టు మీద మాత్రమే మనము టక్సులు అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇదే అండి, లోపలికి పెట్టకూడదు అనమాట కాజా పట్టి, ఇలా అక్కడికి మాత్రమే. ఇక్కడ వచ్చేసి ఇంకా అవి 5 డాట్స్ అయితే వేసుకోండి. నేను వచ్చేసి మామూలుగా కొందరైతే మామూలుగా చేత్తో కుట్టేటివి వేయమంటారు కదా, అలా అయినా వేసుకోవచ్చు, మనం వాళ్ళ ఆప్షన్ అనమాట. కస్టమర్స్ ఎలా కుట్టమంటే అలా అయితే ఇలా డాట్స్ కూడా నీట్గా వేస్తానండి. నా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నీట్గా ఉంటుంది. ఏదైనా ఇలా డాట్స్ వేయడం కానీ కుట్టడం కానీ హెచ్చు తక్కువ లేదు అనమాట. బ్లౌజ్ ఒక్కసారి కుట్టినానంటే నీట్గా అంతే నీట్గా ఉంటుంది అనమాట. కుట్లు కూడా స్ట్రాంగ్ అంటే గట్టి కుట్టు పెట్టేసి వేస్తాను అనమాట, లూజు కుట్లు అలా వేయను. ఇక్కడ చూడండి, కరెక్ట్గా చూసేసుకొని కట్ చేసుకొని పైన ఇంకో కుట్టు మధ్యలో ఒక కుట్టు అయితే వేసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి, 5 కరెక్ట్గా మెజర్మెంట్ లాగా. నేను గుర్తు పెట్టినా పెట్టకపోయినా అందాజుగా వేసినా కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉక్స్ పట్టి అండి. ఉక్స్ పట్టికి వచ్చేసి పై వైపు నుండి క్లాత్ జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇది 1.5 ఇంచు అలా క్లాత్ తీసుకున్నామంటే మధ్యలోకి మర్చేసి ఇలా ఒక కుట్టు వేసేసుకొని దీనికి వచ్చేసి మళ్ళీ పై వైపుని తిప్పేసి పైన ఇంకో కుట్టు వేయాలన్నమాట. మనము ఎక్కడికైతే కుట్టు వేస్తున్నామో అదంతా లోపలికి మర్చుకోవాలండి. ఇక్కడ ఉక్సు పట్టికైతే అలా మొత్తం అంతా లోపలికి మర్చేసి పైన ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. వీడియో లెంత్ ఉందని స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు అర్థం కాదనమాట. బ్లౌజ్ ఏంటంటే ప్రతిదీ ప్రతి ఒక్క చిన్న పార్ట్ కూడా అర్థమైతేనే బ్లౌజ్ కుట్టగలుగుతామన్నమాట. అక్కడ నేను ఓపెన్ ఉందనేసి అలా ఓపెన్ క్లోజ్ అవ్వడానికి ఒక కుట్టు కూడా వేసుకుంటాను చూడండి, కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. అక్కడ మాత్రం లోతు కొంచెం మామూలుగా ఉక్సు పట్టి లోపలికి కుడతాం కదా అంతా, అక్కడ లోతు కొంచెం ఎక్కువ తక్కువలు వస్తుంది అనమాట. లోతు మాత్రమే ఉక్సు పట్టి కాజా పట్టి లెంత్ వచ్చేసి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నేను అక్కడ ఏమీ కట్ చేసుకోను, లోతు మాత్రం తీస్తాను అనమాట. అంతే, ఉక్సు పట్టి కాజా పట్టి అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో కింద బెల్ట్ జాయిన్ చేసుకోవాలి కదా, కొంచెం జాయింట్ లోపలికి మర్చేదానికి ఇక్కడ వచ్చేసి 2 ఇంచుల క్లాతులు ఇలా నేను మొత్తం అలా 2 ఇంచుల క్లాత్ జాయింట్ వేసుకుంటున్నాను అనమాట. జాయింట్ వేసుకొని జాయింట్లు వేసుకునే దగ్గర ప్రతి ఏది జాయింట్ వేసుకునే మనము పైన వచ్చేసి గట్టి కుట్టు అయితే వేసుకోవాలండి, అప్పుడే మనకు జాకెట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక సైడు మొత్తం ఒక పావించు క్లాత్ అయితే ఇలా మర్చి ఒక సైడ్ కుట్టుకోవాలి. అదే లోపల వైపు ఇటు సైడు మర్చకుండా ఉండే సైడ్ పెట్టేసి ఇక్కడ కూడా జాకెట్ మీద పెట్టేసి ఒక పావించు కూడా అది కూడా అంతే. మనం ముందే దీనికి పైన షోల్డర్ జాయింట్ చేసుకునే అన్నిటికీ క్లాత్ వదిలిపెట్టుకోవాలన్నమాట. వదిలిపెట్టేసుకొని ఇప్పుడు చూడండి పావించి వెడల్పుతో ఒక కుట్టు వేసేసుకోవాలి.
కుట్టు వేసేసుకొని దాన్ని తిప్పేసి జాకెట్ మీద పడకుండా లైనింగ్ మీద పడేట్టుగా ఒక కుట్టు ఇంకో కుట్టు వేసుకోండి. ప్రతిసారి ఇలా గోరుతో అనుకోవడం వల్ల నీట్గా కూర్చుంటుంది అనమాట. కుట్టు వరకు నీట్గా ఉంటుంది, అందుకనేసి నేను అలా అంటున్నాను. ఇక్కడ వచ్చేసి పైన వచ్చేసి ఒక గట్టి కుట్టు వేసుకోండి. జాకెట్ మీద పడద్దు, లైనింగ్ మీద మాత్రమే పడాలి. దీన్ని మొత్తం లోపలికి కుట్టు వరకు ఉంది కదా, కుట్టు వరకు లోపలికి తిప్పేసి అక్కడ ఒక లూజు కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఇది మనం తర్వాత హెమ్మింగ్ వేసుకోవాలి కదా, ఒక లూజు కుట్టు అయితే నీట్గా కుట్టు వరకు అనుకుంటా అలా లూజు కుట్టు అయితే వేసేసుకోండి. తర్వాత హెమ్మింగ్ వేసుకునే తర్వాత ఈ కుట్టు అయితే ఇప్పేసుకోవచ్చు. మనకు హెమ్మింగ్ నీట్గా రావడం కోసం, మనకు ఇలా నీట్గా కూర్చోవడం కోసం ఒక లూజు కుట్టు అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోండి. క్లియర్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇంకా భుజాలు జాయిన్ చేస్తున్నానండి. ఇలా మనము ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది మంచి మంచి అంటారు కదా, అంటే లైనింగ్ లైనింగ్ ఒక సైడ్ కానీ లేదంటే మంచి మంచి అలా పెట్టినాను చూడండి. నేను జాకెట్ జాకెట్ ఒక విధంగా, కింద బ్యాక్ పార్ట్లో వచ్చేసి లైనింగ్ కిందకు ఉండే విధంగా, ఫ్రంట్ పార్ట్లో లైనింగ్లు పైకి ఉండే విధంగా పెట్టి భుజాలు అయితే జాయిన్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా చూడండి, అర్థమవుతుంది. చెప్పేదానికి కొంచెం క్లియర్గా అర్థం కాకపోయినా వీడియోలో చూపిస్తున్నా కదా, క్లియర్గా అర్థమవుతుంది. జాయిన్ చేసిన తర్వాత మనం గోట్ అండి, మామూలుగా వాళ్ళు కస్టమర్స్ ఆప్షన్స్ బట్టి గోటు లేదంటే హెమ్మింగు అలా పెట్టమంటారు కదా, ఇక్కడైతే గోటే వేస్తున్నాను నేను, గోటు పెట్టమన్నారనమాట. 1 ఇంచు క్లాత్ అయితే ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకున్నామంటే గోటు కూడా నీట్గా వచ్చేది. స్ట్రైట్ కటింగ్ అయితే ఇక్కడ మూలలు ఉంటాయి కదా, అంటే రౌండ్ అలా మనం కట్ చేసుకునేప్పుడు తిరగదండి క్లాత్, గోటు నీట్గా రాదనమాట. ఇలా 1 ఇంచు క్లాత్ ఇలా క్రాస్గా కట్ చేసుకొని మనం క్రాస్గా అతికిచ్చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఆ కట్ చేసుకునే దగ్గర కూడా గట్టి కుట్టు అయితే పై వైపున ఒక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట అన్నిటినీ. ఇంకా ఇలా లోపల వైపు ఒక పక్కన వచ్చేసి కొంచెం క్లాత్ అలా మర్చుకొని మొత్తం ఇలా మనకు ఎంతైతే జాకెట్కి సరిపోతుందో అంతా మనము కుట్టుకోవాలన్నమాట. ఇలా ఒక పక్క కుట్టు వేసినాం కదా, ఇంకొక పక్క కుట్టు వేయని పక్క మనం జాకెట్కు అతికించుకోవాలన్నమాట. గోటుకు కొంచెము ఒక హాఫ్ ఇంచు ఫస్ట్ అలా క్లాతు మర్చుకొని తర్వాత మనము ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ అలా మొత్తం క్లాత్ అంతా అతికిచ్చేసుకొని ఎక్కడైతే రౌండ్ తిరుగుతుందో అక్కడల్లా కచ్చిచ్చుకోవాలండి. కచ్చిచ్చుకున్నామంటే అక్కడ క్లాత్ నీట్గా రౌండ్ తిరుగుతుంది అనమాట. గోటు పర్ఫెక్ట్గా ఫినిషింగ్ బాగా వస్తుంది. అలా కచ్చిచ్చుకొని ఎక్స్ట్రా క్లాత్ను మనము జాయిన్ చేసుకున్న తర్వాత అటు సైడ్ ఉండే ఎక్స్ట్రా ఎక్కువ అనిపిస్తే కట్ చేసుకొని ఇలాగా చుట్టూ అలా లోపలికి అనుకొని గోటు వేసేసుకోవడమే అనమాట.
మనం క్రాస్గా తీసుకున్నామంటే గోటు కూడా నీట్గా వస్తుందండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ అంటే పాలిస్టర్ క్లాత్ తీసుకున్నాను కదా, అదే పాలిస్టర్ క్లాత్ గోటుకు వచ్చేసి నీట్గా ఉంటుందండి. ఎప్పుడైనా ఏ జాకెట్కైనా పాలిస్టర్ క్లాత్ భలే నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ నేను గోటు అదే వేసినాను నీట్గా. లైనింగ్ అయితే మీరు జాకెట్ పీస్ వేసుకోండి, పాలిస్టర్ క్లాత్ అయితే లైనింగ్ వేసుకోండి, అదే అనమాట. ఇక్కడ వచ్చేసి గోటు చూడండి, రౌండ్ కూడా చూడండి ఎంత బాగా కూర్చున్నదో. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ ఎప్పుడైనా భుజాల దగ్గర నుండే అతికించుకున్నామంటే మనకు ఎక్కువ తక్కువలునే సంక సైడ్ సరిపోతాయి అనమాట. కరెక్ట్గా వస్తుంది. అంటే సంక దగ్గర అలాంటి ఏంటి ముడతలు రాకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. లోతు మనం ఎటు సైడ్ అయితే లోతు సైడ్ ఖర్చు ఇచ్చుకుని ఉంటాం కదా, అది వచ్చేసి ఫ్రంట్ సైడు. లోతు కట్ చేయని సైడ్ వచ్చేసి అది బ్యాక్ సైడ్ వచ్చేట్టుగా హ్యాండ్స్ రెండు అతికించుకోవాలండి. ఫస్ట్ భుజాల నుండి ఇలా కిందికి అతికించుకొని తర్వాత ఆ పక్క నుండి భుజం దగ్గర నుండి మళ్ళీ అటు సైడ్ కూడా అతికించుకోవాలన్నమాట. హ్యాండ్ వీడియోలు చూపిస్తున్నాను కదా క్లియర్గా. నేను ఇంత క్లియర్గా వీడియో చాలా టైం పట్టిందండి. ప్రతి పార్ట్ క్లియర్గా చూపించుకోవాలి, ప్రతి పార్ట్ ఎడిటింగ్ చేసుకోవాలి, ప్రతి దానికి వాయిస్ ఇచ్చుకోవాలి కదా. ఏదో వీడియో పెట్టినంత ఈజీ కాదండి. ఏదైనా చెప్తారు కదా, యూట్యూబ్ అంత ఆషామాషి కాదు. ఏ వీడియో వైరల్ అవుతాయో ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నానంటే నేను మా వాణ్ణి పెట్టుకొని వీడియో వాళ్ళు తీసే వాళ్ళు లేకుండా స్టాండ్ పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ప్రతి పార్ట్ చూపించుకుంటూ కుట్టినానంటే చాలా గ్రేట్ అండి. నేను అసలు వీడియో ఇంత లెంత్ ఉందంటే కారణం నేను ఎంతసేపు కుట్టింటానో అర్థం చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసినారంటే ఎంత బ్లౌజ్ అర్థం కాని వాళ్ళకైనా అర్థమవుతుంది అనమాట. 2 హ్యాండ్స్ అలా భుజాల దగ్గర నుండి 2 హ్యాండ్లు అతికించుకోండి. ఎక్కువ తక్కువలు ఉంటే ఇక్కడ కరెక్ట్గా మనకు ఎక్కువ అంటే పెద్ద సైజు వాళ్ళకైతే కొంచెం భుజాల సంఖ దగ్గర జాయింట్లు పడతాయి, లేదంటే సరిపోతుంది అనమాట. ఇలా పై వైపున చూడండి, నేను రెండు సంఖ దగ్గర క్లాత్ పైకి పెట్టేసి హ్యాండ్ సైడ్ పెట్టేసి ఇలా ఒక గట్టి కుట్టు అయితే వేసుకుంటున్నాను పై వైపునే. ఇదేంటంటే క్లాత్ చెప్పినాను కదా, కొంచెం పీసులు పీసులు వచ్చే క్లాత్ అనమాట. అలా రాకుండా ఉండాలంటే ఇలా పైన ఒక కుట్టు కుట్టేసి తర్వాత ఇప్పుడు లోపలికి తిప్పేసి ఇంకా సైడ్ కుట్లు అయితే వేసుకున్నామంటే అలా పీసులు రాకుండా ఉంటుందండి. అలా పీసులు రావన్నమాట, జాకెట్ నీట్గా ఉంటుంది. ఇలా మనము అది బ్లౌజ్ తీసుకొని అక్కడ మనము ఎంత లెంత్ ఉందో చూసుకొని హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎంత ఇక్కడ సంఖ దగ్గర మనము అర్థం కాకపోతే తీసుకోవచ్చండి, లేదంటే అక్కడ హ్యాండ్ నుండి స్ట్రైట్గా ఇలా క్రాస్గా కుట్టేసుకోవచ్చు అనమాట. నేను సంఖ దగ్గర ఎలాంటి మెజర్మెంట్ తీసుకొని క్రాస్గా తీసుకుంటాను అనమాట, కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ చూడండి, మనము బ్యాక్ పార్ట్ కానివ్వండి, ఫ్రంట్ పార్ట్ కానివ్వండి, హ్యాండ్స్ కానివ్వండి, హుక్స్ పట్టి కానివ్వండి, కాజా పట్టి కానివ్వండి, ప్రతిదీ చూడండి నా వీడియోలో ఏది కూడా ఎక్కువ తక్కువ లేవన్నమాట. కరెక్ట్గా సరిపోయింది, ఒకటి ఎక్కువ రాలేదు, ఒకటి తక్కువ రాలేదు. ఇలా మనం కట్ చేసుకునేటప్పుడే నీట్గా కట్ చేసుకున్నామంటే ఎక్కువ తక్కువలు రాదు. ఇది వచ్చేసి కొంచెం తక్కువే ఉంది కదా, మనము వాళ్ళు కొంచెము టైట్ పెట్టమన్నారనమాట. అందుకనేసి కొంచెం 1 ఇంచు మనం టైటే పెడుతున్నాము. ఇక్కడ కింద వచ్చేసి డాట్స్ చూడండి, కుట్ల వరకు రెండు మర్చేసి తర్వాత అలా సగానికి మర్చేసి ఇక్కడ డాట్లు అయితే వేసుకోవాలన్నమాట. డాట్ అయితే ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోవచ్చండి. నేను కొంచెం సరిపోయిందనమాట, ఇంకా కొంచెం లూజ్ ఉంది అనేసి కొంచెం నేను ఒక పావు ఇంచే తీసుకున్నాను అనమాట డాటు. మామూలుగా హాఫ్ ఇంచు తీసుకోవచ్చు. ఇలా సగానికి మర్చేసి మధ్యలోకి మర్చేసి డాట్ వేసుకోవడమే అనమాట. ఇదండి ఫ్రెండ్స్ నా వీడియో వచ్చేసి. I hope నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఇంత బాగా స్టిచ్చింగ్ వీడియో పెట్టినానంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చివరన వచ్చేసి ఒక కుట్లు సైడ్ కుట్లు చూసేసుకొని మూడా నాలుగా అలా మనకు ఇన్ని కావాలంటే అన్ని సైడ్ కుట్లు అయితే వేసేసుకోవచ్చు అన్నమాట. ఇలా అయితే బ్లౌజ్ అయితే మొత్తం లైనింగ్ బ్లౌజ్ ఈ విధంగా కుట్టుకున్నామంటే ఎలాంటి ప్రాబ్లం రాదండి. ఎక్కువ తక్కువలు ఎక్కువ ఎక్కడ కనిపించవు అనమాట. కరెక్ట్గా బ్లౌజు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. కుట్లు అసలు నా కుట్టు విప్పుకోవాలంటే చాలా టైం పడుతుందండి. గట్టి కుట్లు వేసేస్తాను అనమాట నీట్గా. ఎక్కడ చూసినా కుట్టు చూడండి, గోటు చూడండి ఎంత బాగున్నాయో, అక్కడ రౌండ్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. చూసినారు కదా నా blouse cutting and stitching video full video. I hope నచ్చితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.